లొటపీసుల రామయ్య ఏమంటుంది జర ఇనుర్రి.
మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది.
ఇంకా
ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ఈ మాట నేను ఎందుకంటా ఉన్నా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండవ బడ్జెట్, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇది రెండవ బడ్జెట్ వారు ప్రవేశపెట్టింది.
ఎందుకంటున్నావు?
ఈ రెండవ బడ్జెట్ చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు నూరు రోజుల్లో ఇస్తామని చెప్పి ఏ హామీ ఇచ్చైతే మహిళల ఓట్లు వేయించుకొని గెలిచినారో వారందరూ కూడా ఇవాళ పూర్తి స్థాయి.
మిత్రులారా, ఏమన్నాడు విన్నావా? మీకు ఈ తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల టైం ఇచ్చిర్రు. మీ అయ్య అసెంబ్లీలో ఏమన్నాడు? దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. పదేళ్ళు టైం ఇచ్చిర్రు, ఇచ్చిర్రా? ఒకటి, నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తానని మీ అయ్య అన్నాడు. పది సంవత్సరాల అవి కూడా దడ్డు పెట్టిండు వాళ్ళకు. ఇక మూడోది, దళితులను ముఖ్యమంత్రి చేస్తాను, దళితుల ఓట్లన్నీ దున్నుకున్నావు, వాళ్ళకు మొండి చేసి పెట్టిర్రు. గిరిజనులకు రిజర్వేషన్ ఉంటివి, గిరిజన యూనివర్సిటీ అంటివి, పది సంవత్సరాల అది చేసి పెడితివి. మైనారిటీలకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ అన్నావు, అది చేసి పెడితివి. నువ్వు ఇంకా ఎన్నెన్ని హామీలు చేయలేము నాకు జర చెప్పు. మండలానికి ముప్పై పడగల హాస్పిటల్ కట్టిస్తాను సూపర్ స్పెషాలిటీ, అది ఏమైంది? మీరు పది సంవత్సరాలు జనాలు టైం ఇస్తే ఇవన్నీ దడుజు పెట్టుర్రు. పదిహేను నెలలకే శివం వచ్చినట్టు చేప పిల్ల కొట్టుకుంటట్టు కొట్టుకుంటుర్రు ఏం బాబు? నిరుద్యోగులు పోరగాళ్ళు ఇంటర్మీడియట్ పోరగాళ్ళ పానాలు తిన్నారు, హాస్టల్ పోరగాళ్ళే పానాలు తిన్నారు, నిరుద్యోగుల పానాలు తిన్నారు, రైతుల పానాలు తిన్నారు. నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తానని అవి ఇయ్యలేదు. స్విగ్గీల గురించి మాట్లాడుతున్నావు, ఏదైతే అన్నం సప్లై చేస్తారో పిల్లలు టిఫిన్లు గినా, కరోనా వైరస్ అప్పుడు సచిన్ దాకా కొట్టి వాళ్ళు బయటికి వెళ్తే మీ ఆయంలా. అప్పుడు నేనే రోడ్ మీదకి వచ్చి లొల్లి పెట్టినా, జర చూసుకో, జర మీ పోలీస్ రిపోర్ట్ తెప్పించుకో, ఆ వీడియో గురించి చూసుకో. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇవాళ సిగ్గుల గురించి మాట్లాడుతున్నాం. సిగ్గుల గురించి మాట్లాడే ముందు సిగ్గు తెచ్చుకో. ఓరి సిగ్గోడా, ఈ లోట పీసుల రామయ్య అన్ని బట్టవా తండ్రి కొడుకులు బట్టవాది మాటలు నేర్చిన అరవై పది సంవత్సరాలే ఉన్న హామీలన్నీ చెయ్యి ఇచ్చేసి ఇప్పుడు నువ్వు మాట మాట్లాడుతున్నావు మమ్మల్ని. ఓర్వలేకపోతున్నావు నువ్వు. బీసీలకు బడ్జెట్ పెట్టి ఒక్క పైస ఇయ్యలే. బీసీ సప్లాన్ పైసలు కిరణ్ రెడ్డి పెట్టిపోయిన పైసలే ఇప్పటిదాకా నడిపినావు నువ్వు.
నీ ముఖానికి ఒక్క పైస వేయలే. నువ్వు బీసీలకు చేయించినావు, దళితులకు వేయలేదు. ఇది మిత్రులారా, లొటపీసుల రామన్న మాట్లాడుతున్నా, బట్టెవాడి మాటలు వినదుడు. అసలు మీకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మీరు జీర్ణించుకోలేకపోతుర్రా పోయి. విన్నావా? మీరు ఆయనని ఒక్క నెల జైలుకు పంపించుండేమో కానీ కొడకాగా మిమ్మల్ని ఎల్లకాలం ఇంట్లో కూకుండా పెట్టేటట్టు స్కీమ్ తయారు చేసి పెట్టింది మీ మీద పక్కా.